మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ మృతి చెందారు. గత అర్ధరాత్రి ఉట్నూరులోని తన నివాసంలో తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ను కుటుంబ సభ్యులు ఆదిలాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అయితే మెరుగైన వైద్యం కోసం వైద్యులు హైదరాబాద్కు తరలించమని సూచించారు. దీంతో ఆయన్ను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా ఆయన మృతి చెందారు. మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ మృతి చెందారు. గత అర్ధరాత్రి ఉట్నూరులోని తన నివాసంలో తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ను కుటుంబ సభ్యులు ఆదిలాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అయితే మెరుగైన వైద్యం కోసం వైద్యులు హైదరాబాద్కు తరలించమని సూచించారు. దీంతో ఆయన్ను హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా ఆయన మృతి చెందారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సౌజన్య, ఆదిలాబాద్ పార్లమెంటు మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ కొద్దిసేపటి క్రితం మృతి చెందారు. అయితే గత అర్ధరాత్రి ఆ ఉట్నూరులోని ఆయన నివాసంలో ఆయన తీవ్ర అస్వస్థతకు గురికాగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ఉదయం పూట కొంతమేర ఆయన పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్ కు తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందినట్టుగానైతే మనకు తెలుస్తుంది. అయితే రాథోడ్ రమేష్ ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలంలోని తడిహత్నూర్ కి చెందిన లంబాడ గిరిజన దంపతులైనటువంటి మోహన్ రాథోడ్ కమలాబాయిలకు 20 అక్టోబర్ 1966లో జన్మించారు. అయితే ఇటు ఉట్నూరులో పాటు ఆదిలాబాద్ లో ఇంటర్మీడియట్ ఆదిలాబాద్ లో పూర్తి చేయగా డిగ్రీ కళాశాలలో బిఏ డిగ్రీ అయితే పూర్తి చేశారు. ramesh rathod తొలిసారిగా తెలుగుదేశం పార్టీ నుంచి నార్నూర్ జెడ్పీటీసీగా ఎన్నికయ్యారు. అనంతరం ఖానాపూర్ సెగ్మెంట్ ఎస్టీ రిజర్వ్డ్ గా ఉండడంతో ఏదైతే 1999లో మొట్టమొదటిసారిగా టీడీపీ తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేసి 2 సార్లుగానైతే ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం ఏదైతే 2006 నుంచి 2009 వరకు కూడా ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నారు. అయితే 2009లో 15వ లోక్సభకి ఎన్నికలు జరగగా టీడీపీ పార్టీ తరఫున ఆయన పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. అనంతరం కొన్ని కారణాల వల్ల తెలంగాణ రాష్ట్ర సమితిలోనైతే ఆయన చేరిన పరిస్థితులు అయితే ఉన్నాయి.
బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత కొన్ని నెలల తర్వాతనే ఇటు పార్టీలో ఉన్న పొరపచ్చాల నేపథ్యంలో ఆయన బీఆర్ఎస్ పార్టీకి గుడ్డబ్బే చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే 2018-19లో జరిగినటువంటి అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి చెందారు. ఓటమి చెందిన అనంతరం 2021లో భారతీయ జనతా పార్టీలో ఆయన చేరారు. అయితే 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఖానాపూర్ సెగ్మెంట్ నుంచి అభ్యర్థిగా బరిలో నుంచి స్వల్ప ఓట్లతోటి ఓడిపోగా 2024లో జరిగినటువంటి ఆదిలాబాద్ పార్లమెంటు స్థానానికి సంబంధించి ఏదైతే బీజేపీ పార్టీ అభ్యర్థి నగేష్ గెలుపులో మాత్రం ఆయన కీలక పాత్ర పోషించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు నేతలందరితోటి అందరితోటి కూడా కలివిడిగా ఉండే నేత చనిపోవడంతో అయితే అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి అయితే గురవుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి సౌజన్య.
Right, thank you Srinivas. మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ మృతి చెందారు. గత రాత్రి ఉట్నూరులోని తన నివాసంలో తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ను కుటుంబ సభ్యులు ఆదిలాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అయితే మెరుగైన వైద్యం కోసం వైద్యులు హైదరాబాద్కు తరలించామని సూచించారు. దీంతో ఆయన్ను హైదరాబాద్కు తరలిస్తుండగా మృతి చెందారు.